హైదరాబాద్లో ఓ అభిమాని చూపించిన ప్రేమకి ముంబై నయా కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఫిదా అయిపోయాడు. అభిమాని చేతిపై తన టాటూను చూసి ఆనందంతో మురిసిపోయాడు. ఆ ఫ్యాన్తో కాసేపు హార్దిక్ పాండ్యా ముచ్చటించాడు. మరోవైపు ఆ అభిమాని తన ఆరాధ్య క్రికెటర్ హార్దిక్ పాండ్యాని చూసి సంబరపడిపోయాడు. హార్దిక్ కాళ్ళు మొక్కాడు, హగ్ చేసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. ఓవైపు రోహిత్ శర్మ ఫ్యాన్స్, మరోవైపు గుజరాత్ టైటాన్స్ ఫ్యాన్స్ నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న హార్దిక్ పాండ్యాకి ఈ సంఘటన ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ట్రేడింగ్లో గుజరాత్ టైటాన్స్ నుంచి Mumbai Indians గూటికి హార్దిక్ పాండ్యా వెళ్లిన విషయం తెలిసిందే. అయితే కెప్టెన్సీ డిమాండ్తోనే హార్దిక్ పాండ్యా ముంబైకి వెళ్లాడు అని ప్రచారం జోరుగా సాగింది. మరోవైపు రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తప్పించి హార్దిక్ పాండ్యాకి జట్టు పగ్గాలు అందించడం క్రికెట్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 10 సీజన్స్లో రోహిత్ శర్మ ముంబైకి 5 టైటిల్స్ అందించాడని, మరో కొన్నాళ్లు రోహిత్ శర్మనే సారథిగా కొనసాగించాల్సిందని క్రికెట్ విశ్లేషకులు సైతం అభిప్రాయపడ్డారు. కెప్టెన్సీ మార్పు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ Mumbai Indians ఫ్రాంచైజీ హార్దిక్ పాండ్యాని రోహిత్ ఫ్యాన్స్ టార్గెట్ చేశారు. మరోవైపు గుజరాత్ ఫ్యాన్స్ కూడా హార్దిక్ ని ట్రోల్ చేస్తున్నారు. గత 2 సీజన్స్ లో గుజరాత్ కి కెప్టెన్ గా ఉన్న హార్దిక్ పాండ్యా జట్టుని ఓసారి ఛాంపియన్ గా, మరోసారి రన్నరప్ గా నిలిపాడు. కానీ అనూహ్యంగా హార్దిక్ పాండ్యా జట్టును వీడ్డాన్ని గుజరాత్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటాన్స్ Mumbai Indians మ్యాచ్లో కూడా హార్దిక్ పాండ్యా చేదు అనుభవాల్ని ఎదుర్కొన్నాడు. టాస్కి వెళ్లిన సమయంలో, బౌలింగ్ బ్యాటింగ్ చేసిన సమయంలో కూడా చీటర్ హార్దిక్ పాండ్యా అంటూ స్టేడియం మారుమోగింది. కాగా ఇవాళ ఉప్పల్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో Mumbai Indians తలపడుతుంది. రాత్రి 7:30 గంటలకి ఈ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.